అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం మరో వాగ్దానం, కట్టబడినట్లు నేనికమీదట నిన్ను కట్టింతును. ఇర్మియా ముప్పై ఒకటి నాలుగు. ఇశ్రాయేలు కన్యక నీవు కట్టబడినట్లు నేను ఇక మీదట నిన్ను కట్టింతును. ప్రేయస్లాడు. దేవుడైన యెహోవా సెలవిస్తున్న మాట ఇది. దేవుని చేత పరిశుద్ధపరచబడిన జనాంగముతో చెబుతున్న మాట. ఇక మీదట నీవు కట్టబడినట్లు నిన్ను కట్టింతును అంటున్నాడు దేవుడు. ఏదైనా ఒక కట్టడాన్ని కట్టక ముందు కొంత ప్రాసెస్ ఉంటుంది. మరి మొట్టమొదట స్థలం కావాలి కదా. అందుకే ప్రభువారు చెప్తున్నారు యోహాను సువార్త పద్నాలుగు ఇరవై మూడులో, మీకు స్థలం సిద్ధపరచ వెళ్ళుచున్నాను, నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిచిన ఎడల అని అంటున్నారు. అవును, ఆ తర్వాత అఫీషియల్ గా కొన్ని పర్మిషన్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఓ అద్భుతం ఏమంటే, హెబ్రీ మూడు మూడులో ప్రతి ఇల్లును ఎవడైనా ఒకరి చేత కట్టబడను, సమస్తమును కట్టిన వాడు దేవుడే. మరో అద్భుతమైన విషయం ఏమిటంటే కొలస్సీ రెండు ఆరు ఏడు వచనాలు, మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఇంటి వలె కట్టబడుచు అని చెప్పబడతా ఉంది. అలాగనే ఎఫెసీ రెండు ఇరవై రెండులో చెప్పబడినట్లుగా ఆయనలో మనము ఆత్మ మూలముగా దేవుని నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నామన్న విషయాన్ని, సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన వారం. అయితే మనం మన కట్టడమును ఎట్లా కడతానని చెబుతూ ఉన్నాడు దేవుడు అని చూస్తే యెషయా యాభై నాలుగు పదకొండు పన్నెండు వచనాలు, నేను నీలాంజలములతో నీ కట్టడములు కట్టుదును, నీలములతో నీవు నీ పునాదులను వేస్తాను, మాణిక్య మణులతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కడతాను, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులను ఏర్పరచు ఏర్పరుస్తాను అని చెప్తున్నారు. ఎంత అద్భుతం, ఎంత ఆశీర్వాదకరమైనది కదా. Praise lord. మరి కీర్తన నూట ఇరవై ఏడు ఒకటిలో చూస్తే, యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాని కట్టువాని ప్రయాసము వ్యర్థమే అన్న సంగతిని మరి ప్రాముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం. మరో ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే ఇరవై ఇర్మియా పద్దెనిమిది తొమ్మిది పది వచనాలు, కట్టేదిననియు నాటేదిననియు ఒక జనమును గూర్చి గాని రాజ్యమును గూర్చి గాని నేను చెప్పి చెప్పి ఉండగా ఆ జనము నా మాట వినకుండా నా దృష్టికి కీడు చేసిన ఎడల దానికి చేయదలిచిన మేలును గూర్చి నేను సంతాపపడుదును అంటున్నాడు దేవుడు. మనం కట్టబడినట్లుగా మన కొరకు స్థలము స్థలము సిద్ధపరచువాడు, అన్ని విధముల పర్మిషన్ తీసుకుని కన్స్ట్రక్షన్ చేయవాడును, దానిని ముగించువాడును ఆయనే గనుక ఇరవై ముప్పై ఒకటి మూడులో చెప్పబడినట్లుగా ఆయన శాశ్వతమైన ప్రేమతో నన్ను నిన్ను ప్రేమించుచున్నాడు గనుకను, విడువక నా ఎడల నీ ఎడల కృప చూపుచున్నాడు గనుకను, నేను నీవు ఆయన మాట వినునట్లును ఆయన దృష్టికి కీడైన దానిని చేయకుండానట్లును బహు జాగ్రత్త పడదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నన్ను మమ్మును శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ విడువక నా ఎడల మా ఎడల కృప చూపుచు నేను మేము కట్టబడినట్లు మమ్మల్ని కట్టించువాడా, మీకు కోట్లాది స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మేము మాత్రము నీ మాటనే విని నీ దృష్టికి మేలేనిది కీడైనది ఏది చేయకుండానట్లు నా ఎడల మా ఎడల నీ కృపను శాశ్వతముగా నిలుపుమని బ్రతిమాలుకుంటూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.